ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో 24 మే 2025 శనివారం రోజు పంచాంగ వివరాలు మరియు తారాబలము, నక్షత్రాల వారిగా ఫలాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, శనివారం. ఈరోజు తిథి కృష్ణ ద్వాదశి, సాయంత్రం 7:22 వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ త్రయోదశి. ఈరోజు నక్షత్రము మధ్యాహ్నం 1:49 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం వస్తుంది. మీనరాశిలో చంద్రుడు సంచారము 22 మే 2025 నుంచి 24 మే 2025 వరకు ఉంటాడు. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము 5:40 తెల్లవారుజామున నుండి 6:33 వరకు, తర్వాత 6:33 నుంచి 7:25 వరకు. అంటే 5 గంటల ఉదయం తెల్లవారుజామున 5:40 నుంచి 7:25 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఇది శనివారం రోజు ప్రత్యేకత. రావుకాలం ఉదయం 8:56 నుంచి 10:39 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 11:38 నుంచి 11:38 నుంచి 1:06 వరకు ఉంటుంది మధ్యాహ్నం. ఆయుష్మాన్ యోగము ఈరోజు మధ్యాహ్నం 3 వరకు, తదుపరి సౌభాగ్యము. కరణము ఈరోజు కౌలవ ఉదయం 8:59 వరకు, తదుపరి తైతుల రాత్రి 7:22 వరకు ఉంటుంది. సూర్యుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు సంచరిస్తాడు, ఒక నెల రోజుల పాటు. అశుభ సమయాల్లో గుళికా కాలము ఉదయం తెల్లవారుజామున 5:40 నుంచి ఉదయం 7:18 వరకు, యమగండము మధ్యాహ్నం 1:51 నుంచి మధ్యాహ్నం 3:29 వరకు. సూర్యోదయం ఈరోజు 5:40కి అవుతుంది. సూర్యాస్తమయం 6:45కి అవుతుంది సాయంత్రం. చంద్రోదయము ఈరోజు తెల్లవారుజామున 3:01, చంద్రాస్తమయము మధ్యాహ్నం 3:53కు అవుతుంది. దిన ప్రమాణము 13:04. అభిజిత్ లగ్నము 12:13. అభిజిత్ లగ్నం 12:13 మధ్యాహ్నం ఉంటుంది. ఇది మహా అద్భుతమైన లగ్నము. సూర్యుడు రాశి నుంచి నాలుగవ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఈ సమయంలో నిత్యగ్రహచారం కుదరకపోయినా ఈ సమయంలో ఏవైనా ముఖ్యమైన పనులున్నా, ఇంటర్వ్యూలకు అప్లై చేయాలన్నా, ఏవైనా ముఖ్య కార్యక్రమాలు ప్రారంభించాలన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:55. వాస్తుకర్తరి 4 మే 2025 నుంచి 28 5 మే 2025 వరకు ఉంది.
వాస్తుకర్తల్లో ఇలా ఈ క్రింది పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృషి ఆరంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టుట, గృహములు కట్ట ఆరంభించుట అంటే శంకుస్థాపనలు చేయడం అన్నమాట. ప్లాట్లు కొని శంకుస్థాపన చేసి కొత్త ఇల్లు చేయకూడదు ఈ కడతల కాలంలో. క్షౌరము చేసుకుంటా, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, బోర్లు కూడా వేయకూడదు అనమాట. వెనక ఇంత పాత పూర్వకాలంలో చెరువులు బావులు ఉండేది, ఇప్పుడు బోర్లు ఉన్నాయి కాబట్టి బోర్లు కూడా వేయకూడదు ఈ సమయంలో. క్రొత్త వాహనాలు కొనకూడదు, వెహికల్స్ కొత్త వాహనాలు నడపడం కూడా చేయకూడదు, కొనకూడదు, నడపకూడదు. ఈ కడతల్లో ఏ పనులు చేయొచ్చు అంటే ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడము మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు వారసుల తూర్పు దిశ అవుతుంది కాబట్టి తూర్పు దిశ ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితులు అయితే ఉసిరి కానీ అల్లం కానీ నువ్వులు కానీ తిని ఇంట్లో నుంచి బయలుదేరాలి నోట్లో వేసుకొని. ఏ దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇక దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు ఉండే వాటికి ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 1:49 వరకు రేవతి నక్షత్రం ఉంటుంది. తర్వాత అశ్విని నక్షత్రం వస్తుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని మగ మూల నక్షత్రాల పరమమైతారు కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల శుభప్రదము, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరాషాఢకు నైరుతార కాబట్టి విడిచిపెట్టాలి, ఎలాంటి పనులు చేయకూడదు. రోహిణి హస్తాశ్రవణ వారికి సాధనతార కాబట్టి కార్యసిద్ధి, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తారులో వ్యతిరేకత ఉంటుంది అంతా కాబట్టి విడిచిపెట్టడం మంచిది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, వృత్తిలో నష్టాలు వస్తాయి, ఉద్యోగంలో చేరడం లాంటివి చేయకూడదు. శుభకార్యాలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో శుభకార్యాలు చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిష క్షేమతారలో సర్జరీ చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు, ప్రయాణాలు చేయవచ్చు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మంచి క్షేమం, మనం పెట్టుబడికి క్షేమంగా నష్టం రాకుండా ఉంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర విపత్తారలో మంచిది కాదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి.
ఇక పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఏ పనులైనా చేసుకోవచ్చు, కార్యానుకూలత ఉంటుంది. ఇక మధ్యాహ్నం 1:49 తర్వాత అశ్విని నక్షత్రం వస్తుంది. అశ్విని మఘ మూల వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి పరమైతారు కాబట్టి కష్టపడే పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. అలాగే కృత్తిక ఉత్తరాషాఢ వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి నైతార విడిచిపెట్టాలి, ఏ పని చేయకూడదు, బాగుండదు, ఇబ్బందులు వస్తాయి. మృగశిర చిత్త ధనిష్ట సాధన తార కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక పోతే ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో కూడా ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షేమతార. క్షేమతారలో అంతా క్షేమంగా ఉంటుంది కాబట్టి వ్యాపారాలు ప్రారంభించుకోవడం, వాహనాలు కొనుక్కోవడం, ప్రయాణాలు చేయడం, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు చేస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేసినా అంతా ఇబ్బందులే, మధ్యలో ఆగిపోతాయి, గొడవలు, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఇబ్బంది రాకుండా ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తార. సంపత్తార అంటే ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది, శుభమస్తు. ఇక చంద్రబలము ఈరోజు 22 మే 2025 నుంచి 24 మే 2025 వరకు ఈ రాశులకు వారికి ఉంది. వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యము, తుల, వృశ్చిక మరియు కుంభరాశుల వారికి చంద్రబలం బాగుండే. తారాబలంతో కాకుండా చంద్రబలం కూడా బాగుండే. ఏదైనా ముఖ్య కార్యక్రమం చేయాలన్నప్పుడు తారాబలంతో పాటు చంద్రబలం కూడా ఉండాలి. ఉంటే ఆ చేసే కార్యక్రమం చాలా శుభవంతంగా పూర్తవుతుంది, విజయవంతం అవుతుంది. ఇక చంద్రబలం లేని రాశులు మూడు ఉంటాయి. కుంభరాశి, సింహరాశికి అష్టమ శని, అష్టమ చంద్రుడు, ధనురాశికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశికి చంద్రుడు. కాబట్టి వీరు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈరోజు వృషభ, సింహం మరియు కన్యారాశులకు ఘాతువారం అవుతుంది కాబట్టి వీరు కూడా సామూహిక ప్రయాణాలు చేయొచ్చు, కానీ వ్యక్తిగత ప్రయాణాలు చేయకూడదు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే శనివారము కాబట్టి ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవచ్చు. దుర్ముహూర్తంలో 6 నుంచి 8 వరకు ఉంటుంది. ఇందులో ఆంజనేయ స్వామి తమలపాకుతో అష్టోత్తరామర్చన చేస్తే ఏలినాటి శని దోషం ఉండేవాళ్ళు, అష్టమ శని దోషం ఉండే సింహరాశి వాళ్ళు కానీ, అర్ధాష్టమ శని ఉండే ధనుసు రాశి వాడు కానీ మకర కుంభ మీన రాశుల వారికి ఈ ఏళ్ళ దోషాలు తొలగుతాయి, ఉండేవాళ్ళు ఉపశమనం లభిస్తుంది. లేదా హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేసుకుంటే దుర్ముహూర్త సమయంలో. ఇకపోతే ఏళ్ళనాటి ఉండే సమయంలో మనిషికి బద్ధకం ఏర్పడుతుంది. బద్ధకాన్ని వీడండి, మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, నడక చేయడం వల్ల మీకు ఇబ్బందులు తొలగుతాయి. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం, గోవిందనామాలు పఠించడం, లేకుంటే వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఎవరికైతే లిక్విడ్ గ్యాస్లో ఇబ్బందులు ఉన్నారో మృత్యుంజయ మహామంత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకం బంధన తుచ్చో వృక్షం తనే మృత్యుంజయ మంత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్ అనేది ఇబ్బందులు రాకుండా, అంటే మనకి ఎంత ఆస్తుల్లో కూడా ఆ సమయానికి చేతికి దెబ్బ అందదు. ఆ చేతికి దెబ్బ అందడానికి ఈ మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శ్రీ దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశ్లోకి కూడా పారాయణ చేసుకోవచ్చు. అష్టమ సింహరాశి వారికి అష్టమ రాహు దోషం ఉంటుంది. అలాగే మకర కుంభ మీనాల వారికి కూడా రాహు దోషం ఉంటుంది. కాబట్టి ఇక కర్కాటక రాశి వారికి కూడా అష్టమ రాహువు, సింహరాశి వారికి సప్తమ రాహు దోషం ఉంటుంది. కాబట్టి వీరు కూడా ఈ దుర్గా సప్తశతికి పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదా రాహుకాలంలో రాహు జపమన్నా చేసుకోండి, ఏ రోజైనా పర్వాలేదు, రాహుకాలం ఉండే సమయంలో వీలైతే. శుభమస్తు.